నమస్తే సార్.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
Kavitha sir.
Kavitha.
ASHA worker sir. ASHA worker, అవును
ASHA ASHA worker. ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటమ్మా? నీ ఏరియాలో ఏం చేస్తున్నావు నువ్వు? నీ అనుభవాలు ఏంటి?
సార్. నేను ఇక్కడ డ్యూటీ చేస్తున్నాను, గుడిపల్లి మండలం డ్యూటీ చేస్తున్నాను సార్ విలేజ్లో. నేను అక్కడ మీటింగ్స్కి Sir inter second year sir.
నువ్వేం చదువుకున్నావమ్మా? Inter second year చేసావు, ఇప్పుడు ఆశా వర్కర్గా పనిచేస్తున్నావు.
అవును అవును సార్.
నీ అనుభవాలు ఏంటమ్మా చెప్పు.
సార్ మాకు ఇప్పుడు ఫ్రీ బస్సు వల్ల చాలా కొంచెం ఇప్పుడు ఫ్రీ అయింది సార్ మాకు. ఫస్ట్ వచ్చేసి మేము ఆటోలో వెళ్తూ ఉన్నాము, రోజు వన్ ఫిఫ్టీ హండ్రెడ్ లాగా ఛార్జెస్ అవుతున్నాయి సార్. ఇప్పుడు వచ్చేసి ఫ్రీ బస్సు వల్ల ఫ్రీ బస్ వల్ల మాకు కొంచెం బెనిఫిట్ అయింది సార్. ఆ ఛార్జెస్ మిగిలించుకొని మాకు ఇంటి సౌకర్యానికి ఉపయోగించుకుంటున్నాం సార్ మేము.
ఓకే అమ్మా, ఇప్పుడు గ్యాస్ వస్తుంది కదా?
వస్తుంది సార్,
గ్యాస్ వస్తుంది. ఇప్పుడు రేషన్ అవన్నీ కూడా వస్తుంది కదా మీకు ఆశా వర్కర్స్కి?
వస్తున్నాయి సార్.
అది కూడా వస్తుంది. ఇప్పుడు మీ పిల్లలు ఏం చేస్తారు?
సార్ పాప సిక్స్త్ సార్, పాప వచ్చి ఆరో క్లాస్ సార్, బాబు వచ్చేసి రెండో క్లాస్ సార్.
ఇద్దరికి వస్తున్న డబ్బులు కూడా వచ్చింది కదా, వాళ్ళిద్దరికి వచ్చింది.
వచ్చింది సార్.
ఇప్పుడు కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చామమ్మా, టెక్నాలజీ బేస్ చేసుకొని టాటా వాళ్ళతో కలిపి చేశారు.
అవును సార్. టాటా కంపెనీ సార్. అవును సార్. అవును సార్, ఉంది సార్.
ఐడియా ఉందా నీకు? దానికి సంజీవన్ అనే పేరు పెట్టాము ఇప్పుడు కొత్తగా.
అవును సార్.
సంజీవన్ అనే పేరు పెట్టి దాన్ని లాజికల్గా తీసుకుపోవాలని వర్కౌట్ చేస్తున్నాం.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు దాంట్లో ఏంటంటే మెయిన్గా కేర్ అండ్ గ్రో కూడా తీసుకొచ్చారు కదా, ఐడియా ఉందా మీకు?
అవును సార్.
మీ సెంటర్ కూడా దాన్ని ఇంక్లూడ్ చేసాం.
అవును సార్.
కేర్ అండ్ గ్రో ప్రకారం ఎంతమంది మీ దగ్గరుండే పిల్లల్లో ఇంకా డెఫిషియన్సీస్ ఉన్నాయి, పుట్టుకతో వచ్చినటువంటి డెఫిషియన్సీస్ ఎంతమందిలో ఉన్నాయి, అదేమైనా ఐడెంటిఫై చేశారా?
అవును సార్. సార్ నాకు చేసినాం సార్, నాకు రెండు ఉన్నాయి సార్.
ఎంత నీకు రెండు ఉన్నాయమ్మా.
అవును సార్.
చిన్న ఎన్ని ఎన్ని ఏంటమ్మా నీ అసెస్మెంట్ ఏంటి? What type of deficiencies?
Sir వాళ్ళకి మనకి ఆర్బీఎస్కే వాళ్ళు వచ్చినారు సార్, నన్ను కూడా వచ్చినారు సార్ ఆర్బీఎస్కే వాళ్ళు. వాళ్ళు చూసి వాళ్ళకి ఏం కావాలి ట్రీట్మెంట్ అనేది చెప్పినారు సార్ వాళ్ళు. ఇంకొకటి
నువ్వు నువ్వు కూడా గుర్తించావమ్మా వాళ్ళకి ఆ డెఫిషియన్సీ ఉన్నాయని ముందుగా గుర్తించావు, కానీ అప్పుడేం చేయలేకపోయారు.
ఉంది ఉంది సార్, వాళ్ళు చెప్ గుర్తించినాం సార్. వాళ్ళకి ఆ పాప వచ్చేసి లేదు సార్.
ఇప్పుడు నువ్వు నీకు ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడు దాని మీద అన్ని కరెక్ట్ చేస్తున్నారు.
అవును అవును సార్. అవును సార్.
అవసరమైతే పిఎస్ మెడికల్ కాలేజీ పంపించి ఏమేం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తారు.
అవును సార్. అవును సార్.
దానిపైన కూడా ఒక కార్యక్రమం తీసుకున్నాం. అంటే కుప్పంలో ఎవరు పుట్టినా వాళ్ళు చిన్నప్పుడు కొన్ని బై పుట్టుకతో వచ్చినటువంటి సమస్యలను అధిగమించేట్టుగా ఈ కార్యక్రమాన్ని కేర్ అండ్ గ్రో ద్వారా ఈ కార్యక్రమం కూడా చేస్తున్నాం.
అవును.
ఇది దేశంలోనే మొట్టమొదటిసారి. ఇది సక్సెస్ అయితే రేపు రాబోయే రోజుల్లో
మాకు టాటా డిఎన్సీ వల్ల కూడా మాకు కొంచెం వర్క్ తగ్గింది సార్.
బాగా ఇప్పుడు అంత టెక్నాలజీ వచ్చేసింది కదమ్మా,
అవును సార్. వాళ్ళు చెకప్ వెళ్ళడం కానీ చూపించుకోవడం కానీ మాకు కొంచెం ఈజీ.
అన్నీ కూడా ఆన్లైన్లో కూడా కన్సల్టేషన్స్ పెట్టేసాం కదమ్మా.
అవును సార్, కొంచెం వర్క్ వర్క్ ఈజీ అయింది sir.
రేపు Knowledge కూడా ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొస్తాం, అవన్నీ ఇక్కడ ఉపయోగిస్తాం.
Thanks sir. Okay sir.
ఉపయోగించి ఎక్కడ ఇబ్బంది లేకుండా మీ అందరికీ ఎప్పటికప్పుడు. Thank you మా, thank you.
మనకు ఇవన్నీ రాను రాను ఇంకా పెరుగుతాయి. బిల్ గేట్స్ ఫౌండేషన్ కూడా వర్కౌట్ చేస్తున్నారు, మెలిండా గేట్స్ ఫౌండేషన్, టీసీఎస్ కూడా పనిచేస్తారు, టాటా పనిచేస్తారు. అందరూ కలిసి కుప్పాన్ని నెంబర్ వన్ చేయాలి. మీరంతా ఈ రా ఇక్కడ పుట్టిన పిల్లలు ఎలాంటి సమస్య లేకుండా తల్లిదండ్రులు ఆనందంగా ఉండాలి. మీరు కూడా మంచి పౌరులుగా తయారు చేయాలి. Thank you అమ్మా, గుడ్ లక్.
సార్ నా దగ్గర
Thank you తల్లి. నమస్కారం రమ్మా. ఏంటమ్మా నువ్వేం చేస్తావమ్మా?
సార్ నేను house wife sir.
House wife. నువ్వేమైనా చదువుకున్నావమ్మా?
చదువుకున్నాను సార్, డిగ్రీ దాకా చదువుకున్నాను సార్.
డిగ్రీ చేసి ఏంటమ్మా ఏదో ఒక చిన్న పని చేసుకో ఇంట్లో నుంచే.
ముందు వెలుగులో బీమా మిత్రగా వెళ్తా ఉన్నాను సార్ మీ స్కీమ్ పెట్టినప్పుడు. ఆ తర్వాత వైసీపీ వచ్చి ఆ- ఆ జాబ్స్ డ్రాప్ చేసేసినారు సార్.
ఇప్పుడు చాలా వరకు ఇవి వస్తున్నాయి కదమ్మా స్మాల్ ఎంఎస్ఎంఈలు
ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నాను సార్, ఈడీపీ ద్వారా ట్రైనింగ్ తీసుకున్నాను సార్.
ఇచ్చారా?
బిజినెస్ పెట్టాలని హైదరాబాద్ కూడా వెళ్ళొచ్చాను సార్.
ఓకే, నీకు ఏ ఏమైతే చేయగలుగుతావు అనుకుంటున్నావు నువ్వు?
అదే సార్, దాల్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలనుకుంటున్నాను సార్. రైతుల దగ్గర నుంచి ఆ, పప్పు దినుసులు తీసుకొచ్చి వాటిని గ్రేడింగ్ చేసి ప్యాకింగ్ చేసి సూపర్ మార్కెట్స్కి షాప్స్కి వేయాలనుకుంటాను సార్.
నీ పేరమ్మా?
సుగుణ సార్.
సుగుణ. ఇప్పుడు అలీప్ కూడా వచ్చి పని చేస్తున్నారు, నీకు ఐడియా ఉందమ్మా?
ఆ, వెళ్ళినాను సార్ అలీప్ మేడం, రమాదేవి మేడంని కలిసాం సార్, కలిసాం సార్.
వెళ్ళావా అలీప్కి? వెళ్ళావా? రమాదేవి మేడం గెలిచావా? అది కూడా మంచి ప్రోగ్రామ్ అవుతుందమ్మా.
అవును సార్,
కుప్పంలో ఇప్పుడు చాలా ఇండస్ట్రీస్ కూడా వస్తాయి. అలీప్ కూడా పనిచేస్తూ ఉంది.
అవును సార్,
ముప్పై ఏళ్లకు మునుపు నేను తొలిసారి సీఎం అయినప్పుడు హైదరాబాద్లో పెట్టించాను.
అవును సార్, చూసాం సార్, అక్కడ వెళ్ళి చూసాం సార్, చాలా బాగుంది సార్ అక్కడ.
వెళ్ళారా? గాజుల రామారాం.
ఆ, అవును సార్, అక్కడ చాలా ఇన్స్పిరేషన్గా ఉండింది సార్. అక్కడ లేడీస్ ఓన్గా బిజినెస్ పెట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పది మందికి ఉపాధి కల్పించడము అంతా చూసేసి.
నీకెంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు పిల్లలు సార్.
ఏం చేస్తారమ్మా ఇప్పుడు?
పాప ఎయిత్ క్లాస్ చదువుతాను సార్, బాబు సిక్స్త్ క్లాస్ చదువుతా అన్నాడు.
ఇద్దరికి డబ్బులు వస్తున్నాయి కదమ్మా?
ఇద్దరికి తల్లికి వందనం పడింది సార్, థర్టీ థౌజండ్ పడింది. అది వాళ్ళ పిల్లల చదువు కోసము యూజ్ చేసుకున్నాను సార్.
బాగా చదువుతున్నారమ్మా?
ఆ, బాగా చదువుతున్నారు సార్.
పిల్లల్ని బాగా చదివించమ్మా.
ఈ స్త్రీ శక్తి ద్వారా కూడా నాకు బస్సు, నేను రామకుప్పం రామకుప్పం నుంచి సాకలకుప్పం విలేజ్ సార్ మాది, రామకుప్పం మండలం. అక్కడ నుంచి రావాలంటే రామకుప్పంకి మాకి ఆ, వచ్చి వెళ్ళడానికి థర్టీ రూపీస్ బస్ ఫేర్ అవుతుంది సార్. ఇప్పుడు ఫ్రీగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది సార్.
అదేమ్మా అవన్నీ ఇప్పుడు కాదు,
అంతే కదా సార్.
ఒక్క నిమిషం కింద పోయి వచ్చేస్తా.
రామ్మా. మీరు ఇవన్నీ చేయగలుగుతామని నమ్మకం ఉందమ్మా నీకు?
ఉంది సార్.
నువ్వు వర్కౌట్ చేయమ్మా, మంచి భవిష్యత్తు ఉంటుంది.
మీరు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలన్నీ మా ఆడవాళ్ళ కోసం చాలా చాలా బాగున్నాయి సార్. మీరు ఈ కుప్పానికి ఎమ్మెల్యేగా రావడం మీ కుప్పం ప్రజలు చేసుకున్న అదృష్టం సార్.
అమ్మా thank you అమ్మా.
నిజంగా ఈ ఆ శ్రీశైలం నుంచి ఇక్కడికి నీళ్లు తీసుకురావడం నిజంగా చాలా చాలా ఆ, ధన్యవాదాలు సార్ మీకు.
అదేమ్మా, నేను చేయాల్సినవన్నీ చేస్తున్నామ్మా. పరిశ్రమలు వస్తాయి, నీళ్లు వచ్చాయి, ఇప్పుడు ఇక్కడ కూడా మంచి పంటలు పండుతాయి. అదే సమయంలో మంచి
మా మామగారికి కూడా ఇది సార్, అన్నదాత సుఖీభవ కింద సెవెన్ థౌజండ్ వచ్చింది సార్.
డబ్బులు వచ్చాయమ్మా,
వచ్చింది సార్. పెన్షన్ వస్తుంది సార్, ఫోర్ థౌజండ్ వస్తుంది వస్తుంది సార్.
పెన్షన్ వస్తూ ఉంది. అదే అమ్మా,
చాలా చాలా ధన్యవాదాలు సార్ కుప్పం ప్రజల తరపున మా తరపున.
చాలా సంతోషం. మీ అందరి అభిమానం అమ్మా. ఎన్నిసార్లు ఎమ్మెల్యే గెలిపించారు, అందుకే నేను కూడా అన్ని విధాలా మీ రుణం తీర్చుకోవాలి. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మంచి జరగాలి. అన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేశాం.
అవును సార్,
రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరుగుతుందమ్మా.
ఖచ్చితంగా సార్, తప్పకుండా చేస్తారని నమ్మకం ఉంది సార్ మాకు.
మీరు కూడా శ్రద్ధ చూపిస్తే, అదే మీరు కూడా ఏంటంటే నేను చేసే పనులు అర్థం చేసుకొని మీరు కూడా చేస్తే మీరు బాగుపడతారు, కుప్పం కూడా అభివృద్ధి అవుతుంది.
చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా సార్.
ఏమ్మా మాట్లాడు. మీ పేరు ఏమన్నామ్మా?
సార్ ఒక ఫోటో సుగుణ సార్, ఒక ఫోటో సార్.
సుగుణ. ఓకే రమ్మ రమ్మా.
నమస్తే సార్.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
నా పేరు దీపలక్ష్మి సార్.
దీపలక్ష్మి.
సార్ నేను హౌస్ వైఫ్ సార్.
ఏం చేస్తామ్మా నువ్వు? మీ ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ముగ్గురు ఆడపిల్లలు సార్.
ఏం చదువుతారమ్మా?
పాప ఇప్పుడు బీ బీకామ్ ఎల్ఎల్బి చేస్తాను సార్. పెద్ద పాప ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
బీకామ్ ఎల్ఎల్బి.
రెండో పాప బైపీసీ తీసుకుంది సార్. థర్డ్ పాప ఫిఫ్త్ క్లాస్ సార్.
వాళ్ళిద్దరికీ డబ్బులు వస్తున్నాయమ్మా?
వస్తూ ఉన్నాయి సార్.
బీకామ్ ఎల్ఎల్బి ఎక్కడ చేస్తుందమ్మా?
బెంగళూరులో చేస్తాను సార్.
బెంగళూరు.
అవును సార్.
పిల్లల్ని బాగా చదివిస్తున్నావు, వేరే
అవును సార్. మన నేను చదువుకోలేదు సార్, పిల్లలైనా చదువుకోండి అనేసి చదివిపిస్తాను సార్.
చాలా మంచి పని చేశారమ్మా మీరు. మీరు మీ భర్త కూడా అభినందనలు.
ఓకే సార్.
పిల్లల్ని బాగా చదివిస్తున్నారు, వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది చదువుకుంటే.
అవును సార్. అవును సరే సార్.
వీళ్ళని కూడా బాగా చదివించు. నేను కూడా అన్ని విధాలా ఇది ఉంటామా.
చదివిస్తాను.
నువ్వు కూడా ఏదైనా వ్యాపారాలు చేయగలిగితే ఇద్దరు కలిసి, ఇద్దరు ఉన్నారు కాబట్టి ఒకరు చేసుకుంటూ ఉండొచ్చు, ఒకరు పిల్లలు కావాలని చూసుకోవచ్చు.
సరే సార్. అవును సార్. అదే. అవును సార్.
కొంత ఆర్థికంగా వెసులుబాటు వస్తే ఇంకా మంచి పనులు చేయొచ్చు మీరు.
అదే. అవును సార్. చేయొచ్చు సార్.
ఇక్కడ ఇంకా ఎక్కువ అభివృద్ధి అవుతుందమ్మా, చేయమని బావాలంటాం.
అవును సార్, చేస్తూ ఉన్నారు సార్. చాలా డెవలప్ అయింది సార్ ఇప్పటికి. మీరు ఎమ్మెల్యేగా వచ్చి ఉన్నప్పటి నుంచి మాకు ఇంకా కూడా చేస్తూ ఉన్నారు సార్ మీరు.
అప్పుడు మరీ బ్యాక్వర్డ్ అమ్మా, ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఒక లెవెల్కి వచ్చాం.
అదే. అవును సార్, ఇంకా చేస్తూనే ఉన్నారు కదా సార్ మీరు.
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి.
అదే.
ఇంకా మీరందరూ సహకరిస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం.
అదే సార్. అదే మాకు అన్నదాత సుఖీభవ వస్తూ ఉంది సార్.
వస్తుందమ్మా?
వస్తూ ఉంది సార్.
తల్లికి వందనం పడింది సార్, ఫ్రీ సిలిండర్స్ వస్తూ ఉన్నాయి సార్, దీపం గ్యాస్, పింఛను మా అత్తగారికి పింఛను వస్తుంది సార్, అన్నీ వస్తూ ఉన్నాయి సార్. సూపర్ సిక్స్ పథకాలు అన్నీ అందుతా ఉన్నాయి సార్.
మీకు అన్నీ కూడా మీకు ఎలిజిబిలిటీని బట్టి అన్నీ ఇస్తున్నాం.
అవును సార్,
ఇన్ని వచ్చినప్పుడు మీరు కూడా ఇంకా నెక్స్ట్ లెవెల్లో అభివృద్ధి కావాలి.
అవును సార్.
చాలా సంతోషం, గుడ్, I'm very happy.
free bus వల్ల మాకు చాలా బాగా ఉపయోగపడతా ఉంది సార్.
నీకు మీ అత్తగారికి ఇద్దరు కూడా ఎక్కడికైనా పోవాలన్నా కూడా ఈజీగా వెళ్ళొచ్చు.
ఆర్థిక భారం తగ్గుతుంది సార్. అవును సార్, ఆర్థిక భారం చాలా తగ్గుతుంది సార్ మాకు ఫ్రీ బస్ వల్ల.
అవునమ్మా, అదే.
మా పిల్లలు స్కూల్కి రావడానికి, పిల్లలు బయట ఉన్నారు సార్, హాస్టల్లో ఉన్నారు. అక్కడ వెళ్ళి చూసి రావాలన్నా కూడా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాలన్నా కూడా బాగా ఉపయోగపడుతుంది సార్ ఫ్రీ బస్సు.
మీ తల్లి మీ అమ్మగారు ఊరు ఎక్కడమ్మా?
పక్కలేదు సార్, పక్కనే ట్వంటీ రూపీస్ ఛార్జ్ సార్.
పక్కనే.
మా అమ్మ వాళ్ళు అది కూడా లేదు సార్, ఇప్పుడు ఫ్రీగా వెళ్ళేసి వస్తూ ఉన్నాం సార్.
ఇప్పుడు అది కూడా లేదు.
నెలకి దాదాపు బయట కుప్పమే వచ్చి వెళ్ళాలంటే కూడా మనకి రెండు వేలు రెండున్నర వెయ్యి అవుతుంది సార్ నెల ఖర్చు మాకు. ఇప్పుడు ఆ ఖర్చు కూడా తగ్గింది సార్ మాకు. జీవితాంతం మాకు మీకు రుణపడి ఉన్నాం సార్ మేము.
వెరీ నైస్ అమ్మా, మీ అందరి అభిమానం చాలా.
మీరు ఎప్పుడు ఎమ్మెల్యేగా మాకు ఉండాలి సార్, ఎప్పుడూనే ఇలానే గెలుస్తూ ఉండాలి ఎమ్మెల్యేగా మాకు ఎప్పుడు మీరే ఉండాలి సార్.
ఇంకా ఇంకా ఎక్కువ చేయాలమ్మా, చేద్దాం. మీరందరూ పైకి రావాలి.
సరే సార్, ఓకే సార్.
ఓకే అమ్మా, thank you రమ్మా.
Photo ఒకటి తీసుకోండి
లే
sir.
Thank you అమ్మా, Good.
Thank you sir.
రాయా
సార్ నమస్తే సార్.
రండి. నీ పేరేంటా?
రామచంద్రప్ప సార్.
రామచంద్రప్ప.
అవును సార్.
ఏంటి రామచంద్రప్ప, ఏంటి చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
సార్ అదే మేము వ్యవసాయం చేస్తాం సార్.
ఎంత భూమి ఉంది?
మూడు ఎకరాలు ఉంది సార్.
మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలు
నీకు ఇప్పుడు వచ్చిందా మన అన్నదాత సుఖీభవ?
వచ్చింది సార్.
నీ అకౌంట్లో పడింది ఏడు వేల రూపాయలు పడింది కదా.
పడింది పడింది ఏడు పడింది సార్.
ఇంకా ఏంటి, ఏం పంటలు వేస్తావు?
వరి వేసిండాము, టమాటా వేసిండాము, రాగులు వేసిండాము, బాగుంది. ఏదో మనకు ఈ భూగర్భ జలాలు రాక మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఎట్లా నువ్వు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు?
మా రైతులకు చాలా ఉపయోగం పడుతుంది సార్.
నువ్వు
సార్ మేము పుష్టిగా వ్యవసాయం సార్ అది.
వ్యవసాయం చేస్తున్నావు.
అవును, ముందు బోర్లు వేస్తే వెయ్యి అడుగులు బోర్ వేస్తే కూడా నీళ్ళు రాదు, వెయ్యి ఎన్నూరు వేస్తే రాదు.
వెయ్యిన్ని ఇన్నూరు వేసావు.
వేసిండాం సార్, అది కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. కొన్ని బోర్లు ఇప్పుడు వస్తామని కొన్ని వేసింది. ఇప్పుడు రైతులంతా చాలా సంతోషం పడిపోయినారు సార్.
ఒక నమ్మకం వచ్చింది ఇప్పుడు.
అవునవును, పౌర్ణమి నాడు చంద్రుడికి ఎంత కలవశం వచ్చిందో అంత కలవశం మన కోపానికి వచ్చేది సార్. చాలా సంతోషం రైతులకు, చాలా బాగుంటుంది సార్.
ఎన్ని కిలోమీటర్ల నుంచి వస్తాను తెలుసా నీకు నీళ్ళు?
ఏడునూరు ఏడునూట యాభై కిలోమీటర్లు ఇంకా వస్తుంది సార్.
ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి వస్తాను శ్రీశైలం నుంచి.
అవును అవును సార్. శ్రీశైలం ఇంకా రావాలంటే గంగా జలాల్లో మేము చేసిన అదృష్టమేమో అది.
అందులో కొండలు వాగులు,
అది నీ దైనికనే సార్ ఇది వస్తా ఉండేది. మీ నీ దైనిక చాలా మనిషి బాధలు సుఖపడతారు సార్.
దాన్ని దాన్ని నేనే ప్రారంభించా.
అవును సార్, అవును
ప్రారంభించి ఈరోజు మళ్ళీ నేనే పూర్తి చేస్తున్నా.
సార్. చేస్తే చాలా రైతులు చాలా ఉపయోగం పడుతుంది సార్.
మొత్తం రాయలసీమ ఉండే రైతులందరికీ
నిన్ను జనం జన్మానికే మేము మర్చిపోము సార్ రైతులు. జనం జన్మానికే మర్చిపోము.
మర్చిపోకుండా మళ్ళా
ఎప్పుడు మంది పచ్చ పసుపు జెండా ఎగురుతూనే ఉండాలి సార్ ఎప్పుడూను.
ఉమ్. యా యా వెళ్ళాలి, మీరందరూ కూడా బాగుపడాలి.
అవును అవును సార్, అవును.
ఆ పసుపు జెండా కింద మీరందరూ కూడా శుభం జరగాలి, అన్నీ జరగాలి, మంచి జరగాలి,
మేము అది ఎగిరితేనే మాకు శుభేషి బాగుండేది.
బాగుంటుంది.
రైతులకు బాగుండాలంటే మీరు ఉండాలి సార్.
మీ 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 భవిష్యత్తు బాగుండాలి. ఎంతమంది పిల్లలు?
సార్ నేను ముగ్గురు కొడుకులు ఒక కూతురు సార్.
ఏం చదువుతారు వాళ్ళు? ఏం చేస్తారు?
ఒక ట్రాక్టర్ లోన్ తీసి ట్రాక్టర్ తీసుకున్నాము, ట్రాక్టర్ తీసుకున్నాము.
ట్రాక్టర్ తీసుకున్నావు.
నాలుగు ఆవులు ఉంది.
ఆవుల్లో ఎంత వస్తుంది?
ఆవుల్లో నెలకు పదహైదు వేలు ఇరవై వేలు ఇంకా వస్తుంది సార్.
ఓకే, నేను ఒకప్పుడు మీ అందరికి ఒక మాట అనేవాడిని, నీకు కొత్తలో జ్ఞాపకం ఉందా లేదు, ఆవులు పట్టిస్తానంటే అందరూ నన్ను ఎగతా ఎగతాళి చేశారు.
అవును ఉంది సార్, చెప్తున్నా. అవునవును, ఆవులు లోన్ తీసి సార్. అవునవును,
ఇప్పుడు ఆవులే ఆధారం అయిపోయింది.
ఆవులే ఆధారం ఉంది సార్, ఆవుల ఆధారం ఉంది. ఒక కొడుకు పోలీసు ఇంటర్వ్యూ చేసి మొన్న ఒకటిన్నర మార్కుల పోయలేరు సార్.
అరే
ఇంట్లో ఉన్నాడు, ఏం పని లేదు.
వేరే ఏమైనా ఉద్యోగాలు చేయొచ్చు కదా, ఏదో చాలా ఉన్నాయి కదా అవకాశాలు.
కొడుకు ఉన్నాయి సార్, ఇది పోయలే పోయలేదు సార్, లేకుంటే సెలవు.
అది అది పోతే పోయింది, ప్రైవేట్లో ఉన్నాయి. ఇప్పుడు మన ఫ్యాక్టరీలు చాలా వస్తున్నాయి ఇక్కడ.
సరే సార్, డిగ్రీ చేసి
ఏం చదువుకున్నాడు? డిగ్రీ చేస్తే ఆ ఫ్యాక్టరీలో చాలా వస్తున్నాయి, నేర్చుకోమని ఇంకా బాగుంటుంది భవిష్యత్.
సరే సార్. ఏదో బాగుంటే చాలు.
ఓకే.
మేము ఇంకా మేము కూడా చాలా సుఖపడి ఉన్నాం సార్. ఫస్ట్ మీరు బోర్ ఇచ్చింది కూడా మేము అది బోర్ వేసుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ మీరు వచ్చినప్పుడు ఇచ్చింది బోరు చాలా రోజులు పోయింది సార్ అది.
ఇప్పుడు మీకు అందరికీ ఉచిత కరెంట్ వస్తుంది, అన్నీ కూడా చేసాం.
మున్నూరు అడుగుల్లో నేను నీళ్ళు పోతాను సార్ ఇప్పుడు.
ఇప్పుడు ఇంకా వస్తుందండి.
ఈ సార్ ఇప్పుడు ఇంకా వంకల్లో ఏడంటే ఆడ నీళ్ళు వచ్చేస్తుంది ఇంకా.
ఇప్పుడు నేను ఆలోచించేది ఏంటంటే వర్షాకాలం కంటే ముందు ఎనిమిది మీటర్లు అంటే ఇరవై నాలుగు అడుగుల్లో ఉండాలి.
అవును సార్,
వర్షాకాలం తర్వాత పది మీటర్లు పది అడుగుల్లో ఉండాలి. పది అడుగుల్లో నీళ్లుంటే కరెంటు కూడా ఆదా తగ్గుతుంది, మన తక్కువ ఖర్చు ఇది అవుతుంది.
అవును సార్,
రెండోది భూమి కూడా బాగుంటుంది, చెట్లు పెరుగుతాయి, మీకు ఖర్చు తగ్గుతుంది, మీకు అందరూ కూడా ఒక నమ్మకంగా పంటలు వస్తాయి.
అవును వస్తుంది సార్. ఇప్పుడు చాలా గర్వపడతారు సార్.
ఇప్పుడు
ఆ గంగా జలాలు ఇక్కడ వచ్చే తోలికి అందరికీ పండుగలు అయిపోయాయి సార్. అంతా రైతులకంతా పండుగలు అయిపోయాయి
ఊర్లో ఏమనుకుంటున్నారు గ్రామాల్లో?
సార్. ఓ చేయలేదు అందరు సార్ మొక్కేవాళ్ళు. ఆ పుణ్యాత్ముడి నీళ్ళు ఇక్కడ ఎన్నో కిలోమీటర్లకి ఇక్కడ తెచ్చి నీళ్ళు వదులుతూ ఉన్నాడు.
ఒక యజ్ఞంలాగా చేస్తూ ఉంటే అభివృద్ధి, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒకప్పుడు మన నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది కదా, ఇప్పుడిప్పుడు అన్ని విధాల అభివృద్ధి అయిందా,
అవును, కుప్పం అంటే కుప్పం చాలా వెనక్కిపోయింది. మీరు వచ్చిన తర్వాత సార్ అది డెవలప్మెంట్ అయ్యింది.
బాగా డెవలప్ అయింది.
కుప్పం ముందరికి వచ్చింది, అన్ని రేట్లు పెరిగింది, అన్ని డెవలప్మెంట్ అయ్యింది.
ఇప్పుడు ఇంకా భూమి రేటు పెరుగుతుంది, అభివృద్ధి అవుతుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, పరిశ్రమలు వస్తాయి.
మీరు వచ్చి చేసినాక అవును సార్, అవును. ఈ అందరూ కూడా కాలు వచ్చినాక ఆ భూముల రేట్లు కూడా పెరిగింది కూడా వెనకే సార్. దానికి ముందు ఆ రేట్లు లేదు, చాలా తక్కువలో రేట్లు ఉండింది.
పెరిగింది కదా. అవును, బాగా అన్నీ వచ్చాయి.
అది వచ్చినాక రేట్లు పెరిగింది కూడా.
మంచిదే, నమస్కారం.
రా. నీ పేరేంటా?
చిన్నప్పుడు సార్ ఒళ్ళుకి బాగాలేదు సార్, అలర్జీ నాకు ఒకేసారి హాస్పిటల్ పోవాలా.
చిన్నబ్బా. ఇప్పుడు ఇంకోటి కూడా చేసాం నీకు, మీలాంటి వాళ్ళకి సంజీవిని అని ఒక ప్రాజెక్ట్ ఒకటి తీసుకొచ్చారు. సెల్ ఫోన్లోనే చూసుకొని మీ ఊర్లో ఉండే ఏఎన్ఎంలు కానీ వాళ్ళే నిన్ను గైడ్ చేస్తూ ఉంటారు. మందులు ఇవ్వడం కానీ అన్నీ వాళ్ళే చేస్తారు. నువ్వు హాస్పిటల్ కూడా పోవక్కర్లా, ఇంటికే వస్తారు. నీకేదైనా అవసరమైతే టెస్టులు కూడా ఇంటి దగ్గరనే చేసేస్తారు.
సరే
ఇంటి దగ్గరనే చేసి నువ్వేమేం చేయాలి, ఎంత తిండి తినాలి అవి కూడా నేర్పిస్తారు. నీ జబ్బు ఏంటి, దీనికి ఎట్లా మందులు వాడాలి అనేది ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటే ఉన్నంత వరకు నువ్వు ఆనందంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు.
సరే సార్,
దానికి కూడా ఒక స్కీమ్ తెచ్చాం. భారతదేశానికే దీని సంజీవని అంటే తెలుసా నీకు?
సరే సార్.
రామాయణం విన్నావా?
అదే సంజీవ్ కూడా తెస్తాడు ఆంజనేయ అది.
తెస్తారు కదా, తెచ్చినప్పుడు సంజీవ మొక్క తీసుకుంటారు కదా, ఆ మొక్కను ఏం చేస్తారు?
కలశం పెడతారు, ఆయన బతుకుంటాడు.
బతికాడా? మీలాంటి ఆరోగ్యానికి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి మీకు టెక్నాలజీ ద్వారా మీకు అందుబాటులో పెడతా.
సరే సార్,
సంజీవని మరిగా నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలో అది చేస్తున్నా, సరేనా? ఫోన్ ఉందా నీకు?
ఓకే సార్.
వాడతావా
వారు నాకు తీసుకొని
ఇప్పుడు? సరే, మామూలుగా వాడతావా?
ఎప్పుడు మీ ఫోటో చూసుకోని ఉండేది సార్.
చాలా సంతోషం,
మీరంటే నాకు ప్రాణం.
Thank you. చేద్దాం, ఏం చేయాలో చేద్దాం, మీ భవిష్యత్తుని నేను చూసుకుంటా, చేద్దాం, సరేనా? Thank you, thank you, thank you.
Sir
ఏంటమ్మా?
సార్ నేను మాకు అన్నదాత సుఖీభవ పడింది సార్. వ్యవసాయం చేస్తా ఉన్నాను సార్. పాల ఆవులు నా ఆరు ఆవులు ఉన్నాయి సార్. నాకే ఆరు ఆవులు ఉన్నాయి సార్.
ఏంటమ్మా, ఎంత ఆదాయం వస్తుందమ్మా?
సార్ నెలకి అంటే నలభై వేలు వస్తుంది సార్. పూటకు నలభై లీటర్లు పాలు పోస్తా ఉన్నాను సార్ ఒక పూటకి. వ్యవసాయం చేస్తాను
ఎంత ఎంత గడ్డి వేసావమ్మా?
సార్. గడ్డి ఒక అర్ధ ఎకరా వేసినాం సార్, వేసినాం సార్.
అర్ధ ఎకరా వేసావు.
ఇది రాగులు కొంచెం నాటినాను సార్. వ్యవసాయం చేసుకొని రెండు ఎకరాలు సార్.
ఎన్ని ఎకరాల భూమి ఉందమ్మా? భూమిలో ఎంత వస్తుందమ్మా?
పూలు నాటినాం సార్. భూములను ఈ రాగులు వడ్లు వ్యవసాయం చేసుకొని.
ఎంతమంది పిల్లలమ్మా మీ ఇంట్లో? ఎంతమంది?
ఇద్దరు సార్, కొడుకు ఒక కూతురు సార్.
ఇద్దరమ్మా. ఏం చదువుతారమ్మా?
కొడుకు డిగ్రీ చదివేసి మైక్ సెట్ పెట్టుకున్నాడు సార్, డెకరేషన్లకు జూమర్లకు పోతాడు.
ఓకే.
మా ఇద్దరు వ్యవసాయమే సార్. కూతురికి పెళ్ళి అయిపోయింది సార్, పెళ్ళి అయిపోయింది సార్.
కూతురికి పెళ్ళి అయిపోయింది, నువ్వు ఒక ఐదు లక్షలు సంపాదిస్తున్నావు,
అవును సంపాదిస్తాను సార్.
చాలా సంతోషం.
కూతురు బస్సులో అన్న ఫ్రీ బస్ ఇచ్చినాడు, బస్సులో వస్తా పోతా రెండు రోజులు వచ్చిపోయింది సార్.
వచ్చిపోయిందా?
అవును సార్, ఫ్రీ రెండు సార్లు వచ్చిపోయింది సార్.
ఇప్పుడు బస్సు ఫ్రీ వల్ల మీ నిన్ను చూడడానికి వస్తుంది కూతురు, లేకుంటే లేకుంటే ఎగ్గొట్టేది.
పని లేదు, మెయింటైన్ లేదు అని చెప్తుంది సార్ పాప.
అదే ఇప్పుడు వస్తా ఉంది.
వస్తుంది సార్ బస్సులో, పోయి రావచ్చు సార్.
ఓకే, నువ్వు కూడా కావాలంటే పోయి రావచ్చు.
నేను గుడిపల్లికి కూడా ఫ్రీగా పోయిస్తాను సార్. ఈవో లీడర్గా చేస్తాను, చేస్తా ఉన్నాను sir.
ఓకే, thank you.
Thank you sir.
నువ్వేంటమ్మా?
Sir నేను శ్రీజ డైరీలో పాలమిత్రగా పనిచేస్తాను సార్.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
రెండు ఎకరాలు ఉంది సార్.
రెండు ఎకరాలు. ఏమేమి పంటలు వేసామమ్మా?
రాగులు వేసిన సార్, కొంచెం అన్నం వేసినాను.
డైరీ ఉందమ్మా?
పాలు మిత్ర సార్, డైరీ ఉంది సార్.
ఎన్ని ఉన్నాయమ్మా?
రెండు ఆవులు పెట్టుకున్నాను సార్.
ఎంత వస్తుందమ్మా రెండో వల్ల?
వస్తుంది సార్, పదహైదు వేలు ఇరవై వేలు దాకా వస్తుంది సార్.
ఓకే.
మా ఇంటి హ్యాండిక్యాప్ సార్, నాకు ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది సార్.
పెన్షన్ కూడా వస్తుంది. గవర్నమెంట్ ఇది ఇచ్చేది ఇస్తున్నా, నీ ఆదాయం కూడా పెంచుకుంటున్నావు.
అవును సార్, పెంచుకుంటున్నాను సార్.
చాలా సంతోషం తల్లి.
Sir Photo sir, ఒక ఫోటో సార్.
good. ఎట్లా? Thank you అమ్మా.
నమస్తే సార్.
Thank you అమ్మా.